పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష వాస్తు పండితులు, జ్యోతిష వాస్తు శిక్షణా నిపుణులు, లలితాదేవి ఉపాసకులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, vaikunta ekadasi, mukkoti ekadasi, ఇది 22 అంటున్నారు, 23 అంటున్నారు. అసలు ఏ రోజున జరుపుకోవాలి? వైకుంఠ ఏకాదశిని ఎలా జరుపుకుంటే మనకు చాలా మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయంటారు?
అంటే 23వ తేదీ శనివారం రోజు వచ్చింది ఏకాదశి అనేటువంటిది మొట్టమొదటిగా. రెండవది ఏంటంటే ఇప్పుడు ఎన్ని ఏకాదశులు ఉండగా vaikunta ekadasi ఎందుకంటారు, ఆ రోజు ఉత్తర ద్వారం ఎందుకు తెరుస్తారు అనే విషయం మనం తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా ఏకాదశి అనేటువంటిది ఏమిటి అంటే మనము చేసినటువంటి పాపము దగ్ధము చేసుకునేటువంటి రోజు ఏకాదశి అంటే. ఎందుకంటే ఎలా అవుతుంది దగ్ధము? ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, కాలం అనుకూలించినప్పుడే మనం పనులు చేసుకోవాలి. బాగా వర్షం పడుతుంది, వెళ్ళలేం. బాగా చల్లగా ఉంది, చిన్న ఒడియాలే ఎండబెట్టలేము మనం, బయట అప్పడాలు ఎండబెట్టలేము, ఇంక పెద్ద పెద్ద పనులు ఏం చేస్తాం అంటే నా ఉద్దేశం ఏంటంటే పనులు చేస్తామా చేయడమా అంటే బయట ఉన్న కాలానికి మనం చేసే పనులకి సింక్రనైజ్ అయితే కనెక్ట్ అవుతుంది. ఒక మార్కెట్లో ఒక ప్రోడక్ట్ రిలీజ్ చేసాము, మార్కెట్లో డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ అమ్ముడుపోతుందండి.
అవును.
డిమాండ్ లేని ప్రోడక్ట్ మీరు ఎంత అద్భుతంగా చేసినా అమ్ముడుపోదు. అట్లాగో కాలంలో అంటే ఏకాదశి వచ్చినప్పుడు ఎప్పుడైనా మీరు గమనించినట్లయితే ఈ రవిచంద్రులు ఎవరైతే ఉంటారో అంటే ఆత్మకారకుడు, మనస్కారకుడు, జీవుడు, ఆత్మకారకుడు అంటే ఈ యొక్క భగవత్ సంబంధించిన యోగం కలిగినటువంటి సూర్యభగవానుడు, మనస్సు, ఈ రెండు కూడా 1/5 లేదా 3/11 యాక్సెస్లో ఉంటాయి. ఎప్పుడైతే ఈ కాంబినేషన్లో ఈ గ్రహాలు ఉంటాయో ఇక్కడ జరిగే ఫలితం ఏమిటి అంటే ఏకాదశి నాడు ఎవరైతే వాళ్ళు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఆ విష్ణు ఆరాధన చేస్తూ ఉపవాసం ఉండి ప్రత్యేకంగా ఉపవాసం ఉంటారో మనకి రోగం రావడానికి గల కారణం ఏమిటంటే, ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయనుకోండి, కారణం ఏమిటంటే ఒకటి పూర్వజన్మలో చేసుకునేటువంటి కర్మ, రెండవది మనం తీసుకునే ఫుడ్. రెగ్యులర్గా ఫుడ్ వేస్తూనే ఉన్నాం అనుకోండి, ఇప్పుడు ఉదయం లేచాం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంత్రం, మళ్ళీ అర్ధరాత్రి ఇంకోటి ఏదో, దీనికి రెస్ట్ ఉండదు. చాలామంది తెలియక ఏం చేస్తారంటే 12 గంటలప్పుడు, 1 గంటలప్పుడు కూడా తింటారు, 2-3 గంటలప్పుడు కూడా తినేవాళ్ళని నేను చూసా. కొత్త కొత్త ఈ మధ్య వచ్చాయి. అయితే అదేమవుతుంది, మనకు ఫుడ్ ఎప్పుడైతే గ్యాప్ లేకుండా పడుతూనే ఉంటుందో మీకు బాడీని అది సెట్ చేసుకోవడానికి టైం సరిపోదు, అది ఊడ్చాలి, లోపల మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ చేసుకోవాలి, టైం ఉండదు. అందుకని మన వాళ్ళు ఏం చేశారంటే ఏకాదశి ఏకాదశి నాడు నువ్వు తినకుండా ఉండు, నీకు బాడీ లోపల ఫ్రెష్ అవుతుంది, క్లీన్ చేసుకుంటుంది బాడీని అది.
ఓకే.
అందుకే మన వాళ్ళు ఏంటి, సూర్యాస్తమం లోపలే తినాలి, సూర్యాస్తమం అయితే తినకూడదు. నేను తిన్నా అసలు సూర్యాస్తమం దాటితే నేను తిన్నాను. ఈ మధ్య కొత్తగా పెట్టుకున్నాను ఇంకా అది.
ఎందుకు అంటే సూర్యాస్తమం లోపలే మీకు ఫుడ్ తిన్నటువంటిది ఒంటికి సక్రమంగా పడుతుంది. సూర్యాస్తమం దాటిన తర్వాత పట్టదు, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ఒంటికి పడుతుంది కానీ అది అనారోగ్య పాలవుతుంది మీకు బాడీ అనేటువంటిది. అందుకని ఈ ఏకాదశి నాడు ప్రత్యేకంగా ఫుడ్ అంటే అది ఎవరికి ఈ నియమాలు? పిల్లలకి కాదు, చిన్నపిల్లలకి, అనారోగ్యంతో ఉన్నవారికి, వీరికి కాదు. మంచం మీద ఉన్నాడు ముందే అనారోగ్యంలో ఉన్నాడంటే నువ్వు తినకుండా ఉండమంటే ఎట్లా? వీరికి కాదు. ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు ఇది ఖచ్చితంగా పాటించాలి. పాటించి మరి ఏమండి ఎన్నిసార్లు ఏకాదశి వస్తుంది, ఇప్పుడే ఎందుకు mukkoti ekadasi అవ్వాలి, ఇప్పుడే ఎందుకు vaikunta ekadasi అవ్వాలి అంటే జ్యోతిష్ శాస్త్రంలో జీవుడు అంటే మేషం, అంటే జీవుడు జాతకుడు అంటే మేషం.
ఎస్,
అక్కడ ఏకాదశి నాడు చంద్రుడు అక్కడ ఉంటాడు. అందులో ముఖ్యంగా అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాల్లో అవుతూ ముఖ్యంగా భరణి నక్షత్రంలో ఉంటే ఇంకా విశేషం. మనకి ఈసారి వచ్చేటువంటి ఏకాదశి భరణి నక్షత్రంలో వస్తుంది. భరణి నక్షత్రానికి అధిష్టాన దేవత ఎవరు అంటే యముడు.
ఓకే,
యముడు ఉండేటువంటి స్థానం ఏది అంటే దక్షిణం వైపు. ఇప్పుడు మనం చూడండి, ఏదైనా ఒక పాపకర్మలు చేశాము, మన శాస్త్రాల్లో కానీ వాటిల్లో కానీ ఏముంటుంది, నువ్వు పాపకర్మ చేసావు కాబట్టి యమపురికి వెళ్తావు, యమ బాధను అనుభవిస్తావు అంటాం. మనకి vaikunta ekadasi రోజు ఏం చేస్తారంటే ఉత్తర ద్వారం మాత్రం తెరిచి ఉత్తరం నుంచి వెళ్తుంటాం మనం. అంటే దక్షిణ ద్వారం, దక్షిణం అనేది ఓపెన్ ఉండదు, ఉత్తరంలో మాత్రం ఓపెన్ అయ్యి ఉత్తరం నుంచి స్వామివారిని దర్శించుకుంటాం. ఉత్తరానికి ఎవరు అధిపతి? కుబేరుడు. కుబేరుడు అనుగ్రహం కలిగితే ఎలా ఉంటుంది మనకి అంటే, కుబేరుడు యొక్క పాజిటివ్ అనుగ్రహం కలిగితేనేమో మంచి ధనధాన్యాలు.
6 6
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గర అంటే విష్ణువుని సందర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు కుబేరుడు అనుగ్రహం ఎలా కలుగుతుంది మనకి? పాజిటివ్గానే కలుగుతుంది,
అవును.
అంతే కదా. అందుకని ఉత్తర ద్వారం తెరుస్తారు. మరి దక్షిణ ద్వారం ఎందుకండి? మరి యమధర్మరాజు ఏమైనా తప్ప అంటే కాదు. అక్కడ యమధర్మరాజు నెగిటివ్ కోణం మన మీద పడిందంటే మనం యమబాధలు పడతాము, పాజిటివ్ కోణం పడితే యమబాధల నుంచి దూరం అవుతాం. అది కూడా శనివారం రోజు అయింది కాబట్టి యమ ఆరాధన ఆ రోజు చేస్తే చాలా మంచిది. యమారాధన, సర్పారాధన చేస్తూ ఉత్తర ద్వారం గుండా వెంకటేశ్వర స్వామినో విష్ణువునో దర్శించుకుంటే ఏమవుతుందంటే మీరు చేసినటువంటి పాప కర్మలు దగ్ధమవుతాయి. ఈ జన్మలోని రాబోయే జన్మల్లో కూడా మనకి కలియుగ దైవము అంటూ ఉంటారు వెంకటేశ్వర స్వామి ప్రత్యేకంగా. ఎందుకు కలియుగ దైవం అయ్యాడయ్యా ఆయన అంటే కలి యొక్క ప్రభావం ఆయన కూడా పడుతూ చూపించాడు. అంటే అలాగ ఒక వివాహం చేసుకోవాలి, ఆయన కూడా అప్పు చేశాడు. మనం కూడా ఇప్పుడు ఒక అమ్మాయికో అబ్బాయికి పెళ్లి చేయాలి, అప్పు చేస్తాం ఎంతో కొంత. బాగా డబ్బులు ఉన్న వాళ్ళు, బాగా సంపన్న పనులు అంటే that is different thing. అప్పు చేస్తాం, తీసుకుంటారు బ్యాంకుల దగ్గర తీసుకొచ్చి మీరు అన్నట్టుగా.
వాళ్ళు బ్యాంకుల దగ్గర తీసుకుంటారు.
అంటే ఏమిటి, కాలానికి అనుకూలంగా ఉన్నటువంటి ఒక మూర్తి.
ఎస్,
నేను భగవంతుడిని, నేను అప్పు చేయను అనలేదు. అయ్యా నువ్వు ఈ కాలంలో ఉన్నటువంటి పరిస్థితి ఇట్లా ఉంటాయి, ఇంకోటి ఏంటంటే అప్పు చేసినా నువ్వు పెళ్లి చేసుకోవాలని చెప్పడం, నా దగ్గర డబ్బులు లేవు కదా అని కూర్చోవడం కాదు. ఒక ప్రకృతి ధర్మాన్ని నువ్వు పాటించాలంటే అప్పు చేసైనా సరే నువ్వు పెళ్లి చేసుకో ఫస్ట్ అని చెప్పడం.
Okay.
అంతేగాని అది డబ్బులు లేవు, నాకే సరిపోవట్లేదు, నేను ఇంకా పెళ్లి చేసుకుని ఏం చేయాలి, ఇంకెక్కడ పిల్లల్ని కనాలని ఆగిపోకు అని చెప్పడం సంకేతం. స్వామివారు అప్పు చేసుకొని చేసుకున్నాడంటే
Okay.
అది. సో ఇక్కడ ఎప్పుడైతే మనం ఈ ఏకాదశి రోజు, ముఖ్యంగా ఈ vaikunta ekadasi రోజు ఎవరైతే ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ధనహీనత తగ్గుతుందండి.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఉత్తరం నుంచి కామన్గా వెళ్తున్నాం అనుకుంటున్నాం, అలానే కాదు, ఉత్తరానికి కుబేరుడు కారకుడు, కుబేరుడు అనుగ్రహం కూడా కలుగుతుంది అక్కడ.
Yes.
Kubera అనుగ్రహంతో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల వాళ్ళ జన్మజాతకాల్లో ఇప్పుడు ఎవరికైనా ధనస్థానం బాగాలేదనుకోండి, second house, 9th house, 5th house, 11th house affliction అవుతాయి. ఇవి ఎందుకు ఎఫ్లిక్షన్ అవుతాయి? వీళ్ళ పూర్వజన్మలో చేసిన కర్మ వల్ల.
Yes.
ఈ భగవత్ అనుగ్రహం కనుక ఏకాదశి రోజు పడితే ఏమవుతుంది అంటే, ఈ ధనుసు రాశిలో రవి ఉంటాడండి ఈరోజు. ముఖ్యంగా ధనుర్మాసం అని కూడా అంటుంటారు.
అవును.
అందుకే ఎప్పుడైనా ధనుసు రాశిలో రవి సంచారం జరిగేటప్పుడు ఏం జరుగుతుంది అంటే, భగవత్ సంబంధించిన రాశి ధనుస్సు రాశి, ఆత్మకారకుడు రవి అక్కడ ఉంటాడు, ప్రత్యక్ష దైవం రవి అక్కడ ఉంటాడు.
అవును
ఎప్పుడైతే తన రాశి నుంచి 5 రాశులు దాటి ఇక్కడికి వచ్చినప్పుడు జీవుణ్ణి తరింపజేస్తాడు. కాలం జీవుణ్ణి తరింపజేసే కాలం, జీవుణ్ణి తరింపజేసే కాలంలో మీరు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే మీరు తరింపబడతారు. అందుకని vaikunta ekadashi జరుపుకుంటాం మనం.
సార్, నాకు ఒక చిన్న సందేహం. జాతకాలతో సంబంధం లేకుండా స్వామివారి అనుగ్రహం పొందొచ్చు అంటారా మీరు చెప్పిన దాని ప్రకారం?
ఒక విషయం అండి, ఇక్కడ జాతకం సంబంధం ఉంది సంబంధం లేదు కాదు, ఇక్కడ మీరు అర్థం కావట్లేదు. మీకు ఇంకో క్లారిటీగా చెప్తాను చూడండి.
అంటే కొంతమంది దరిద్ర హీనతతోనే బాధపడతారు, ఇంకొంతమంది కుబేరులుగా ఉంటారు. సో వీళ్ళు చేసినా వీళ్ళకి ఫలితం అట్లా అని
దానికి జాతకంతో సంబంధం లేదు, వాడికి దరిద్రం అంది పోతుంది అంతే.
అంతే.
అయితే ఇక్కడ ఎట్లాగా అంటే దారిద్రం పోవాలి అంటే మనం ఏదో వీడియో చూసాము, గురువుగారు చూసాము, ముఖేష్ గారు ఏదో ఇంటర్వ్యూ చేశారు, వెళ్ళి వచ్చేసామంటే తీరదండి.
ఓకే.
తత్వం తెలుసుకోవాలి. భగవత్ తత్వం ఏమిటి, భగవంతుడు ఏం చెప్పాడు, వేదంలో ఏం చెప్పాడు? పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం అని చెప్పాడు. సింపుల్గా నువ్వు ఇంకోటిని ఇబ్బంది పెట్టకుండా జీవించు, నీకు అదే దరిద్రం లేకుండా ఉంటుంది. నువ్వు ఇంకోటిని ఒక పక్క ఇబ్బంది పెడుతూ ఒక పక్క నాకు దారిద్రం రాకూడదంటే ఎక్కడి నుంచి రాకుండా ఉంటుంది? కొన్ని పాస్ట్ లైఫ్ కర్మలు ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవాలి.
ఎస్.
ఒకటేంటంటే ఈ కలియుగంలో నేను చూసినటువంటి అనుభవం, వెంకటేశ్వర స్వామిని ఎవరైతే స్వామి నాకు నువ్వే దిక్కు అని పట్టుకున్న వాళ్ళని ఖచ్చితంగా ఆయన బయటపడేస్తాడండి. ఎందుకంటే నాకు తెలిసిన ఒక చిన్న అనుభవం చెప్తా. ఒక వ్యక్తి, అతనికి ఏ వ్యాపారం పడితే ఆ వ్యాపారం చేసేవాడు. అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక 10 లక్షలు పెట్టి ఒక కిరాణా షాప్ పెట్టాడు అనుకోండి, నెల రోజులు చూసేవాడు, పెద్ద కిరాణా షాప్లో ఏం లేదు, ఇది అమ్మేసి బట్టల షాప్ పెట్టేవాడు. అదొక నెల రోజులు చూసేవాడు, ఇది ఏం బాగాలేదని చెప్పి ఇంకోటి డ్రై క్లీనింగ్ షాప్ పెట్టేవాడు, ఇది పెట్టేవాడు, దాని తర్వాత ఇంకోటి అది ఇంకోటి, అలా దాదాపుగా ఆయన 50-60 బిజినెస్లు పెట్టి చేశాడు.
ఓకే.
అలా చేసి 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 అప్పులు ఎక్కువైపోయి ఆయన తిరుపతి వెళ్ళిపోయాడు.
అయ్యి బాబు నా వల్ల అవ్వట్లేదు, ఇంక నాకు ఎక్కువైపోయింది, ప్రాబ్లం పెరిగిపోయిందని. అప్పుడు మరలా అతనికి కొన్ని కొత్త ఛాన్సెస్ వచ్చి చిన్నగా ఒక నెల రోజులు ఉండిపోయాడు, వెళ్ళిపోయి ఇంకా అక్కడ అర్థం కావట్లేదు, చుట్టూ అప్పుల బాధలు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. స్వామి నువ్వే దిక్కు, నేను అనవసరంగా పిచ్చి పిచ్చి ప్రయోగాలు నేను చేసి డబ్బులన్నీ పోగొట్టుకున్నా, ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది, నువ్వే దిక్కు అని పట్టుకుంటే అప్పుడు అతనికి ఒక వృత్తి, అతనిలో ఉన్న టాలెంట్ తగ్గట్టుగా అతనికి ఒక వృత్తి ఏర్పడి తత్పరంగా అతను మళ్ళీ లైఫ్లో దీనిలోకి వచ్చాడు. అంటే ఏమిటంటే వెంకటేశ్వర స్వామిని ఎవరైనా సరే స్వామి నువ్వే దిక్కు నాకు సంబంధం లేదు అని అనుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఎందుకంటేనండి నేను ఒక చిన్న అనుభవం, మీరు అయ్యప్ప స్వామి దీక్ష ఎప్పుడైనా వెళ్ళారు అక్కడికి?
వెళ్ళలేదు సార్.
వెళ్ళలేదు కదా. అయ్యప్ప స్వామి కొండ ఎక్కుతుంటే కూడా అంతే ఉంటుందండి ఇబ్బంది. వెంకటేశ్వర స్వామి కొండ నడక ఎక్కితే కూడా ఉంటుంది దాని ప్రభావం. అలాగే అరుణాచల గిరి ప్రదక్షిణాలు చేసుకున్నప్పుడు కూడా పాదాలకు సంబంధించిన ఇబ్బంది ఉంటుంది. ఈ మూడు నేను అనుభవంలో చూశాను. ఎక్కేటప్పుడు అబ్బా ఎంత పెద్దగా ఉన్నదిరా అనిపిస్తుంది, దర్శనం చేసుకుని నా కాళ్ళ నొప్పులు ఎక్కడ పోతాయో అర్థం కాదు.
అవును సార్. ఎస్, నేను తిరుపతి కూడా.
భగవంతుడు ఉన్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం అండి.
ఓకే.
అరుణాచల గిరి ప్రదక్షిణాలు కాళ్ళకి చెప్పులు లేకుండా చేసుకుంటాం, కాళ్ళంతా మండుతాయా? దర్శనం చేసుకుని కాళ్ళు మంటలు ఎక్కడికో పోతాయి. పైకి ఎక్కుతామా, అది అయ్యప్ప స్వామి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఎక్కి చూడగానే కాళ్ళు నొప్పులు అన్నీ పోతాయండి ఆటోమేటిక్గా. అంటే ఆ ఒక్క చిన్న ఇది అరే ఇట్లా ఇట్లా మాయమవుతున్నాయి అనిపిస్తుంది. అంటే భగవంతుడు ఉన్నాడు అనడానికి అదొక నిదర్శనం.
అది నేను కూడా తిరుపతి కొండెక్కాను, నడుచుకుంటూ ఎక్కాను సార్.
నడుచుకుంటూ ఎక్కారా? ఓకే.
2 టైమ్స్ ఎక్కాను. నాకు కూడా సేమ్ ఇలానే జరిగింది మీకు జరిగిన అనుభూతి.
ఇది కాళ్ళు ఫస్ట్లో అబ్బా ఏంటి బాగా స్ట్రెయిన్ అనిపించి ఎక్కాక క్లియర్ అయిపోయింది.
ఎక్కడానికి కూడా ఎస్, అవును సార్. మొత్తానికి vaikunta ekadasi ఎలా జరుపుకోవాలి, ఎలా జరుపుకుంటే మనం ఫలితాన్ని పొందవచ్చు అని చెప్పేసి చాలా చక్కగా చెప్పారు sir.
యా,
Thank you so much.
శ్రీమాత్రే నమః.
చూశారు కదా, వైకుంఠ ఏకాదశిని ఎలా జరుపుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని గురువు గారు చెప్పారు. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.